వన్ మనము గోల్డ్ షాప్లో నెక్లెస్ కానీ ఏదైనా స్టోన్స్ కలిపిన ఒక ఆర్నమెంట్ చేయించుకోవాలి అనుకున్నప్పుడు బిల్లింగ్ ఎలా వేస్తారు, మనకు ఫైనల్ బిల్లులో ఎలా ఉంటుంది, మనం మన ఆర్నమెంట్ గురించి మొత్తం టోటల్ అంతా మనకి బిల్లులో తెలిసిపోవాలన్నమాట. సో దాన్ని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేద్దాము అనేది మనం చూద్దాము. చాలా మోసాలు జరుగుతాయండి. మనకి బిల్లింగ్లోనే మనకి అర్థమైపోతుంది ఎంత మోసపోతున్నాము అనే విషయాన్ని ఇక్కడ మనము చెక్ చేసుకుందాము. మోసపోకుండా మనం ఎలా చెక్ చేసుకోవాలనేది చూద్దాము. ఫస్ట్ మనము ఫైనల్ బిల్లు వేసేటప్పుడు మనము టోటల్ నెక్లెస్ వెయిట్ అనేది ఎంత ఉందని చూసుకోవాలన్నమాట. గోల్డ్ అంటే మొత్తం అసలు నెక్లెస్ వెయిట్ మొత్తం ఎంత ఉంది, టోటల్ గోల్డ్ నెక్లెస్ వెయిట్ అనేది చూసుకోవాలి. నాకు ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది అనుకోండి, ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నెక్లెస్ ఉంది. సో ఇప్పుడు ఆ బిల్లులో నెక్స్ట్ స్టెప్ మీకు ఏం రాయాలంటే ఓన్లీ గోల్డ్ వెయిట్ ఎంత ఉంది. సో ఈ ఈ నెక్లెస్లో, సో ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది కదా, ఈ నెక్లెస్లో స్టోన్స్ అన్నీ ఉన్నాయి కలిపి, దీంట్లో గోల్డ్ వరకే ఎంత వెయిట్ ఉంది, దీంట్లో గోల్డ్ పర్సెంట్ సారీ గోల్డ్ వెయిటే ఎంత ఉందనేది చెక్ చేయాలి. సో గోల్డ్ వెయిట్ ఎంత ఉందనేది కూడా మనకి బిల్లులో మెజర్ చేయాలి. ఫార్టీ గ్రామ్స్ ఉంది అనుకోండి. సో రిమైనింగ్ మనకి స్టోన్ వెయిట్ ఎంత ఉంది అనేది కూడా మనకి బిల్లింగ్లో వేయాలి. అది ఫస్ట్ పాయింట్. ఇది వచ్చి మనకి సెకండ్ పాయింట్ అనమాట. ఇది థర్డ్ పాయింట్. ఈ విధంగా త్రీ పాయింట్స్ అనేది మెయిన్గా మనకి చెప్పాలన్నమాట. సో ఎంత ఉంది, టెన్ గ్రామ్స్ ఉన్నాయి. ఈ ఫార్టీ గ్రామ్స్ గోల్డ్ ఉంటే టెన్ గ్రామ్స్ స్టోన్స్ ఉన్నాయి. నెక్స్ట్ స్టెప్ ఏం రాయాలంటే fourth point purity of gold. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. మనం నెక్లెస్ కొంటున్నాము, ఆ ప్యూరిటీ ఆఫ్ గోల్డ్ అక్కడ మెన్షన్ చేయాలి. మనకి మనము తీసుకున్న నెక్లెస్లో వాళ్ళు ఎటువంటి గోల్డ్ని యూస్ చేశారు, ఇది ట్వంటీ టూ క్యారెట్సా, ఎయిటీన్ క్యారెట్సా, మన ట్వంటీ యాడ్ చేశారా, మనం ఎలాగా మనకు తెలుస్తుంది అనేది మనకి ఆ బిల్లింగ్లో బిల్లులో మటు ఖచ్చితంగా మెజర్ చేయాలి. ట్వంటీ టూ క్యారెట్స్ అయితే ninety one point six percent ఉంటుంది ట్వంటీ టూ క్యారెట్స్కి. సో అది ఖచ్చితంగా nine one six hallmark ఉండి nine one six hallmark gold ఉండి మనకి వెనకాల హెచ్యుఐడి నెంబర్ కూడా ఉంటుందండి. ఆ విధంగా మనకి ట్వంటీ నైన్ వన్ సిక్స్ అని మనకి బిల్లో మెజర్ చేయాలన్నమాట. సో ప్యూరిటీ ఆఫ్ గోల్డ్ వచ్చి ఇలా మెజర్ చేయాలి. అది ఒక ప్రాసెస్. ఇక్కడ వరకు ఒక స్టెప్ అయిపోతుంది. ఈ ఫోర్ పాయింట్స్ రావాలి. ఇప్పుడు ఏంటంటే గోల్డ్ కాస్ట్కి సంబంధించి నెక్స్ట్ మనకి మనకి క్యాలిక్యులేషన్ చేయాలన్నమాట. అక్కడి నుంచి మనకి క్యాలిక్యులేషన్ మనకు అమౌంట్ ఎంత ఉంటుందని. ఇప్పుడు ఏంటంటే మనకు వన్ గ్రామ్ గోల్డ్ వచ్చి పదకొండు వేల మూడు వందల అరవై ఐదు రూపాయలు ఉంది అనుకోండి. సో ఈరోజు లెక్కని చెప్తున్నాను అనమాట. ఫార్టీ గ్రామ్స్ కాస్ట్ ఎంత అవుతుంది, ఫార్టీ ఇంటూ పదకొండు వేల మూడు వంద ఆరు వంద మూడు వందల అరవై ఐదు ఫోర్ నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఆరు వందలు అవుతుంది. సో అప్పుడు నెక్స్ట్ ఇంకేముంటుంది, టెన్ టెన్ గ్రామ్స్ కదా కా స్టోన్ కాస్ట్ కూడా స్టోన్ కాస్ట్ కూడా ఒక నేను ఫోర్ థౌజండ్ వేసుకున్నాను అనమాట. ఒక్కొక్క షాప్లో ఆ స్టోన్స్ని బట్టి కూడా వేసుకుంటారు.
ఫోర్ గ్రామ్స్ వేసుకున్నాను. సో నాలుగు లక్షల నలభై యాభై ఎనిమిది వేల ఆరు వందలు అవుతుంది అక్కడికి. సో ఇక్కడ వరకు టోటల్ కాస్ట్ అనమాట. దీనికి మనకి వేస్టేజ్ వేస్తారు. వేస్టేజ్ మేకింగ్ ఛార్జ్ ఈ అమౌంట్కి వేస్తారు. ఓన్లీ మనకి ఈ అమౌంట్కి వేయరండి గోల్డ్ షాప్లో. యాక్చువల్గా ఈ అమౌంట్కి వేయాలి అంటారు, కానీ వాళ్ళు స్టోన్స్ పొదిగిన నెక్లెస్ కాబట్టి విడివిడిగా అక్కడ కాస్ట్ యాడ్ చేసి మనకి మొత్తం ఆర్నమెంట్ చేయాలని రెండు కలిపి చేయాలి కదా, అవి రెండు ఫిక్స్ చేయాలి కదా, అవన్నీ చేయడంలో వచ్చిన ప్రాసెస్ కాబట్టి మేకింగ్ ఛార్జ్ కానీ వేస్టేజ్ కానీ కలిపి వేస్తారనమాట. సో వేస్టేజ్ ఫిఫ్టీన్ పర్సెంట్ అని నేను వేసుకున్నాను. మీరేంటంటే కావాలంటే మీరు ఆ రోజు షాప్లో ఎంత వేస్తున్నారు దాని ప్రకారము చెక్ చేసుకోండి. సో నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందలు ఇంటూ ఫిఫ్టీన్ పర్సెంట్ ఎంత వస్తుందండి? అరవై ఎనిమిది వేల ఏడు వందల తొంభై రూపాయలు వేస్టేజ్ వస్తుంది. సో మేకింగ్ ఛార్జ్ నేను ఫిఫ్టీన్ థౌజండ్ వేసుకున్నాను. ఎందుకు వేసుకున్నానంటే నెక్లెస్ కదా, దీనికి చాలా ప్రాసెస్ ఉంటుందన్నమాట. మేకింగ్ ఛార్జీకి అన్ని రాళ్ళు పొదగడము యాక్చువల్గా కొంచెం ఇంచుమించు అలాగే వేస్తారు. మనం కొంచెం చూసుకోవచ్చు అనమాట, ఇక్కడ తగ్గించమని కూడా వాళ్ళని మనము అడగచ్చు. సో ఒకవేళ నేను ఫిఫ్టీన్ థౌజండ్ వేసుకున్నాను. సో వేస్టేజ్ వచ్చి ఇంత అవుతుంది, మేకింగ్ ఛార్జ్ ఇంత అవుతుంది. ఇప్పుడు సబ్ టోటల్ మొత్తం అసలు గోల్డ్ సో అంతా కలిపి ఎంత అయింది అక్కడ వరకు అనేది మనము ఇక్కడ స్టోన్స్ గోల్డ్ కలిపిన కాస్ట్, వేస్టేజ్, మేకింగ్ ఛార్జ్ ఈ మూడింటిని యాడ్ చేయాలి. యాడ్ చేస్తే అంటే ఈ అమౌంట్ని ఈ అమౌంట్ని ఈ అమౌంట్ని మూడింటిని యాడ్ చేసామంటే ఐదు లక్షల నలభై రెండు వేల మూడు వందల తొంభై రూపాయలు అయిందండి అక్కడికి. అంటే అక్కడ వరకు మొత్తం కాస్ట్ అంత అయింది. సో నెక్స్ట్ ఏం చేయాలి, దీనికి జిఎస్టీ మనం జిఎస్టీ ఫైన్ చేయాలన్నమాట. సో జిఎస్టీ కామన్ అండి, త్రీ పర్సెంట్ జిఎస్టీ అనమాట. మనకి ఇక్కడే కలపరు జిఎస్టీ. ఇవన్నీ టోటల్ చేసినాక లాస్ట్ ఫైనల్ వచ్చే సబ్ టోటల్ అమౌంట్కి జిఎస్టీ కలుపుతారు. సో ఈ జిఎస్టీ మనకి అమౌంట్ కలిపామంటే జిఎస్టీ ఎంత వచ్చింది, పదహారు వేల రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి ఏడు పైసలు వచ్చింది. సో ఈ ఏడు పైసలు మనం తీసేసామంటే రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి. సో ఫైనల్గా మనకి ఫిఫ్టీ గ్రామ్స్ నెక్లెస్ కాస్ట్ ఎంత అవుతుంది, ఐదు లక్షల నలభై రెండు వేల మూడు వందల తొంభై ఏడు వచ్చింది కదా. దీనికి మనకి ఈ అమౌంట్ని యాడ్ చేసేసామంటే ఐదు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఒక్క రూపాయి వస్తుంది. సో ఇది మన నెక్లెస్ కాస్ట్. ఈ విధంగా బిల్లింగ్లో మనకి మొత్తము ప్రాసెస్ ఉండాలండి. మనకి సింపుల్గా ఇక్కడ ఈ ఈ ఫోర్ స్టెప్స్ ఉంటాయి. నెక్స్ట్ ఫార్టీ గ్రామ్స్ కాస్ట్ ఇలాగ ఎలాగా అన్నీ వేసేసి మనకి నీట్గా మనకి అన్నీ మనకి స్టోన్ కాస్టు, జిఎస్టీ ఎంత యాడ్ చేసి వేస్టేజ్ ఎంత పడింది, మేకింగ్ ఛార్జ్ మనము ఆ బిల్లు తీసుకున్నాము అంటే మన ఆ ఆర్నమెంట్ యొక్క మొత్తం తెలిసిపోవాలన్నమాట. ఇప్పుడు మనం ఒక ప్లాట్ కొన్నా, ఒక ఏదన్నా కొన్న రిజిస్ట్రేషన్ చేసి మనకు బాండ్ పేపర్స్ ఎలా ఇస్తారు అలా ఉండాలన్నమాట. మనం ఒక బిల్లింగ్ చేశారు అంటే ఈ ఆర్నమెంట్ యొక్క మొత్తం ఏమంటాం పుట్టు పూర్వోత్తరాలు అని ఏదో అంటాం కదా, దాని అంతా మొత్తం మనకి బిల్లింగ్లో కనిపించాలి. సో ఆ విధంగా మనకి బిల్లింగ్లోనే మనకి ఆ ఆర్నమెంట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మనకి మొత్తం డీటెయిల్ కనిపించాలి. ఆ బిల్లును మనం జాగ్రత్తగా పెట్టుకున్నామంటే ఎప్పటికైనా మనకి ఆర్నమెంట్ గురించి ఫుల్ డీటెయిల్స్ మనకి మనకి ఎప్పుడూ ఉంటాయన్నమాట. సో అదండి ప్రాసెస్. ఇలాంటి విషయాల్లో మోసం జరుగుతుంది, చాలా జాగ్రత్తగా మీరు ఒక కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా కొనండి. ముందు మనకి నెక్లెస్ మొత్తం వెయిట్ తీసుకోవాలి, దాంట్లో మళ్ళీ గోల్డ్ వెయిట్ ఎంత ఉంది, స్టోన్ వెయిట్ ఎంత ఉంది, ప్యూరిటీ, ఈ ఫోర్ పాయింట్స్ కూడా కంపల్సరీ. ఇక్కడ నుంచి ఈ ప్రాసెస్ అంతా కామన్. ఇది నేను చాలా ఆర్నమెంట్స్కి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు ఆల్రెడీ. సో ఈ మూడు ఫోర్ పాయింట్స్ మటు కంపల్సరీ. మోసం ఎక్కడ జరుగుతుంది అంటే మీరు ఒకవేళ బిల్లింగ్లో కనుక ఇప్పుడు stone charge, stone weight, gold weight విడివిడిగా వేస్తాం కదా. కొన్ని షాప్స్లో ఏంటంటే మనకి స్టోన్ వెయిట్ గోల్డ్ వెయిట్ విడివిడిగా వేయకుండా మొత్తం ఫిఫ్టీ గ్రామ్స్కి మేకింగ్ ఛార్జ్, వేస్టేజ్ అన్నీ కలిపి ఫిఫ్టీ గ్రామ్స్ కాస్ట్ వేసేస్తారు. అంటే వన్ గ్రామ్ ఎంత పడింది, పదకొండు వేల నా మూడు వందల అరవై ఐదు పడింది కదా, ఫిఫ్టీ గ్రామ్స్కి కలిపేసేస్తారనమాట. అక్కడ మోసం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా మంచి తెలిసిన షాపుల్లో లేదంటే ఒక మంచి షోరూమ్స్లో అలాంటి దగ్గర మనం తీసుకున్నామంటే బిల్లు నీట్గా ప్రాసెస్ నీట్గా చేసిస్తారు, ప్యూరిటీ చెకింగ్ చేసి మనకు అన్నీ ఇస్తారు. ఈ విధంగా మనము అన్నీ నీట్గా తెలుసుకోవచ్చు అనమాట. వీడియో అర్థమైందా అండి? అర్థమైందని అనుకుంటున్నాను. సో ఏమైనా కామె డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ఈ విధంగా ఒక స్టోన్స్ ఉండే ఆర్నమెంట్ కొనేటప్పుడు మటుకు చాలా జాగ్రత్తగా కొనాలండి. మామూలుగా ప్లెయిన్ ఆర్నమెంట్స్ అయితే ఇంత మనకి టెన్షన్ పడలేదనమాట. ప్యూరిటీ చెక్ చేసుకుంటాము, మనకి ఆ రోజు ప్రాసెస్ ఎంత ఉందో అర్థమైపోతుంది. ఆ రోజు కాస్ట్ని బట్టి మనం ప్యూరిటీ చెక్ చేసుకొని మనం ఆర్నమెంట్ కొనేసుకుంటాము. ఎప్పుడైతే స్టోన్స్, జెమ్స్ ఇలాగ అన్ని డైమండ్స్ ఇలాగ రకరకాలు ఉన్నప్పుడు ఒక్కొక్క స్టోన్కి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇప్పుడు ఇవి ఉంటాయి కదా పచ్చలు, పగడాలు, ఇవి వాటికి ఒక రకంగా వేస్తారు. ఏమైనా కెంపులు, ఇంకా మనం ఇవి కూడా వాడుతుంటారు కదా, ముత్యాలు, మళ్ళీ జెమ్ స్టోన్స్ ఇలాగ అన్నీ ఉన్నాయి. ఒక్కొక్క స్టోన్కి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. వాటి కాస్ట్ కూడా మనకు సరిగా అర్థం కాదు, వాళ్ళు వేసేస్తారు, మనం సైలెంట్గా చూస్తూ ఉండాలి. అక్కడే మోసం జరుగుతుంది. చాలామంది ఏంటంటే స్టోన్ కాస్ట్ మేము వేయట్లేదు, మేకింగ్ ఛార్జ్లో కలిపేసాము అంటారు. వాళ్ళు వేయకుండా ఏమి ఉండరండి. స్టోన్ కాస్ట్ అది తీసేసి దాన్ని మేకింగ్, ఇక్కడ స్టోన్ కాస్ట్ ఎంత ఉంది, నేను నేను మామూలుగా జనరల్గా ఎంత వేసాను, ఒక నాలుగు వేలు వేసాను, వాళ్ళు మేకింగ్ ఛార్జ్లో కలిపేస్తారు దాన్ని, మనకు తెలియకుండా ఇది ట్వంటీ థౌజండ్ అని రౌండ్ ఫిగర్ చేసేస్తారు. అది మనకు అర్థం కాదు. అది మనకి అబ్బా మాకు స్టోన్ కాస్ట్ లేదు, మనకు ఫ్రీగా స్టోన్స్ వేసి ఇచ్చేసారు అంటాం. మనకి ఖచ్చితంగా ఒక ఆర్నమెంట్ కొనేటప్పుడు మటుకు మీరు జాగ్రత్తగా చెక్ చేసుకోండి అన్నీ, కర ఓకేనా? ఇదండి ఈ విషయాన్ని మీకు చెప్దామని ఈ వీడియో చేశాను. Thank you అండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching.